ఏదైనా కేసులో ఎవరైనా వ్యక్తులు అరెస్ట్ అయినప్పుడు ముందుగా మనం bail గురించి ఎక్కువగా చర్చించుకుంటూ ఉంటాం. ఈ నేపథ్యంలో అసలు ఈ bail అంటే ఏంటి, ఎవరు ఏ కేసులో ఈ bail కు అప్లై చేసుకోవచ్చు, అంటే ఏ స్థాయిలో ఉన్నటువంటి కేసులో ఏ కోర్టులో ఈ bail కు అప్లై చేసేటువంటి అవకాశం ఉంటుంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడుతున్నారు హైకోర్టు advocate బాలకృష్ణ గారు. ఒకసారి బాలకృష్ణ, మనం చూస్తూ ఉన్నాం bail అనేది. సో యాక్చువల్గా ఈ bail అంటే ఏంటి, దీంట్లో ఏమైనా రకాలు ఉంటాయి?
రైట్. bail అంటే తాత్కాలికంగా ఒక వ్యక్తిని విడిచిపెట్టడం, నిర్బంధించకుండా ఉండటమే bail. అయితే ముందస్తుగా article 21 of Indian constitution గురించి మాట్లాడదాం. కాన్స్టిట్యూషన్లోని మోస్ట్ ఇంపార్టెంట్ ప్రొవిజన్ ఏదన్నా ఉంది అంటే అది article21. దీని ప్రకారం ప్రతి వ్యక్తికి కూడా right to life, right to personal liberty అనేటువంటి ప్రాథమిక హక్కులుగా గ్యారంటీ చేయబడింది. సో పర్సనల్ లిబర్టీ అనేటువంటిది ఫండమెంటల్ రైట్ కాబట్టి ఎంత తీవ్రమైనటువంటి నేరారోపణలు ఉన్నప్పటికీ నేరం నిర్ధారణ కాకముందు ఆ వ్యక్తిని నిర్బంధించడం అనేది సమంజసం కాదు. కాబట్టి bail అనేటువంటి ఒక ఇన్స్ట్రుమెంట్ ద్వారా ఆ వ్యక్తిని పెడుతూ ఉంటారు. మరి bailable offences, non bailable offences అంటే నేరాల్ని బెయిలబుల్, నాన్ బెయిలబుల్ అఫెన్సెస్గా క్లాసిఫై చేస్తారు. మనకి సిఆర్పిసిలోని స్కెడ్యూల్ నెంబర్ 1లో ఈ క్లాసిఫికేషన్ ఉంది. అంటే ఏ ఏ నేరాలు బెయిలబుల్, ఏ ఏ నేరాలు నాన్ బెయిలబుల్ అని చెప్పేసి అందులో ఒక లిస్ట్ ఉంది. అయితే జనరల్గా ఏమంటే లెస్ సీరియస్ అఫెన్సెస్ ఏవైతే less than 3 years of punishment ఉంటాయో వాటిని బెయిలబుల్ గాను, కొంత సీరియస్ అఫెన్సెస్ ఏవైతే ఉన్నాయో వేటికైతే more than 3 years of imprisonment అనేది పనిష్మెంట్గా ఉంటుందో వాటిని నాన్ బెయిలబుల్గాను క్లాసిఫై చేయడం జరిగింది.
ఓకే. సో అంటే జనరల్గా ఇప్పుడు నాన్ బెయిలబుల్ కేసులు అయినప్పుడు సో కంపల్సరీగా కోర్టుకు హాజరు కావాల్సిందనే ఆ ప్రాసెస్ ఎట్లా ఉంది?
రైట్. బెయిలబుల్ అఫెన్సెస్లో పోలీస్ స్టేషన్ కానీ కోర్టు కానీ bail గ్రాంట్ చేయొచ్చు, ఖచ్చితంగా bail ఇవ్వాల్సిందే. అందుకే దీన్ని మ్యాండేటరీ bail అని కూడా అంటారు.
Okay
అయితే నాన్ బెయిలబుల్ అఫెన్సెస్లో కేవలం కోర్టు మాత్రమే bail గ్రాంట్ చేయగలదు, ఇక్కడ మ్యాండేటరీ bail లేదు. కోర్టు కొన్ని కొన్ని క్రైటీరియా లేదా మెట్రిక్స్ని పరిగణలోకి తీసుకుని అవంటూ సాటిస్ఫై అయినట్లయితే కనుక bail గ్రాంట్ చేస్తుంది.
okay
మరి నాన్ బెయిలబుల్ అఫెన్సెస్లో bail గ్రాంట్ చేయాలి అంటే లేదా bail గ్రాంట్ చేసేటప్పుడు ఏ ఏ ప్రాతిపదికల్ని వాళ్ళు కన్సిడర్ చేస్తారు అంటే, ఒకటి ఉన్నటువంటి నేరారోపణల యొక్క తీవ్రత ఏంటి అంటే severity of allegations ఏంటి, అలాగే ప్రెమాఫేసి ఈ పర్టికులర్ కేసులో కన్విక్షన్ అయ్యేటువంటి అవకాశం ఉందా లేదా, అలాగే ఈ వ్యక్తి యొక్క క్రిమినల్ యాంటిసిడెంట్స్ ఏంటి అంటే ఇతను అంతకుముందు ఏమన్నా నేరాలకు పాల్పడ్డాడా లేదా అనే అంశాన్ని కూడా పరిగణలో తీసుకుంటారు.
okay okay
దీంతో పాటు ఈ వ్యక్తిని bail మీద అంటూ రిలీజ్ చేస్తే అతను ఎబ్స్కాండ్ అయ్యేటువంటి అవకాశం ఏముంది, అతను విక్టిమ్ని లేదా కంప్లైంట్ని భయపెట్టి ప్రభావితం చేసేటువంటి అవకాశం ఎంత మేరకు ఉంది, అలాగే సాక్షుల్ని ప్రభావితం చేసేటువంటి అవకాశం ఎంతవరకు ఉంది, అలాగే ఇన్వెస్టిగేషన్ ఇంటర్ఫేర్ చేసేటువంటి అవకాశం ఎంతవరకు ఉంది, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని కోర్టు సాటిస్ఫై అయిన తర్వాతనే bail అనేది గ్రాంట్ చేస్తుంది.
ఇప్పుడు ప్రతి కేసులో కూడా bail లభించడం అనేది అది కంపల్సరీగా దొరుకుతుందా bail, లేదంటే కొన్ని కేసుల్లో లభించడం?
రైట్.
జనరల్ నామ్ అంటే bail is the rule, jail is an exception. అయితే మొన్న ఈ మధ్య వరకు కూడా ఈ జనరల్ ప్రిన్సిపల్ని అన్ని కేసెస్లో కూడా వర్తింపజేసేవాళ్ళు. కానీ కొన్ని స్పెషల్ క్రిమినల్ చట్టాలు ఉండేవి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ SC/ST act అవ్వచ్చు, Prevention of Money Laundering Act అవ్వచ్చు, పోక్సో అవ్వచ్చు, అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి స్పెషల్ క్లాస్ ఏవైతే ఉన్నాయో, ఇలాంటి స్పెషల్ చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిలో bail is an exception, jail is a norm అన్నట్టు ఉండేది. అయితే అక్కడ కూడా ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. రీసెంట్ పాస్ట్లో సుప్రీంకోర్టు కేటగారికల్గా ఏం ఎస్టాబ్లిష్ చేసింది అంటే స్పెషల్ లాస్ అవ్వచ్చు లేదా ఆర్డినరీ క్రిమినల్ లా అవ్వచ్చు, ఎక్కడైనా సరే bail is the norm, jail is an exception అంటున్నారు. అంటే వేరే ప్రత్యామ్నాయం లేదు, తప్పనిసరిగా ఈ వ్యక్తిని జైల్లో నిర్బంధించాల్సిన అవసరం ఉంది అనుకున్నప్పుడు మాత్రమే bail నిరాకరించి ఆ వ్యక్తిని డీటైన్ చేయడం అనేది చేయాలి, లేదంటే ప్రిమా ఫేసి bail అనేది గ్రాంట్ చేయాలి అని చెప్పి సుప్రీంకోర్టు యొక్క ఎస్టాబ్లిష్ ప్రిన్సిపల్.
ఓకే, అంటే ఇప్పుడు ప్రతి కేసులో అసలు bail ఎప్పుడు అప్లై చేసుకోవాలి? అంటే అరెస్ట్ అయిన వెంటనే అప్లై చేసుకోవాలా ఏంటి?
రైట్, అరెస్ట్ అవ్వకముందు అప్లై చేసుకునేటువంటిది anticipatory bail. యాంటిసిపేటరీ బెయిల్ని మనం డైరెక్ట్గా సెషన్స్ కోర్టులోనో హైకోర్టులోనో ఎక్కడైనా డైరెక్ట్గా హైకోర్టులో కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ అరెస్ట్ అంటూ అయితే నేరుగా హైకోర్టుకు రావడానికి అవకాశం లేదు. ఒక వ్యక్తి అరెస్ట్ అయ్యాడు అంటే తప్పనిసరిగా ఆ సంబంధిత ట్రయల్ కోర్టులో bail అప్లై చేసుకోవాలి. అక్కడంటూ bail నిరాకరిస్తే there after sessions కోర్టుకి, అక్కడ కూడా bail నిరాకరించబడితే అక్కడి నుంచి హైకోర్టుకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అంటే ఒక రెగ్యులర్ బెయిల్లో ఖచ్చితంగా ఈ హైరార్కీని ఫాలో అవ్వాలి, నేరుగా హైకోర్టుకు వచ్చేటువంటి అవకాశం లేదు. వెరస్ యాంటిసిపేటరీ బెయిల్లో మాత్రం నేరుగా హైకోర్టుకో లేదా సెషన్స్ కోర్టుకో వెళ్ళి bail తీసుకునేటువంటి అవకాశం ఉంది.
సో అంటే జనరల్గా ఈ anticipatory bail అనేది ఎప్పుడు లభిస్తుంది? జనరల్గా ఎప్పుడు అప్లై చేసుకోవాలి?
రైట్, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది, ఆ వ్యక్తిని ఇంకా అరెస్ట్ చేయలేదు.
ఓకే,
కానీ తప్పనిసరిగా అరెస్ట్ చేసేటువంటి ప్రమాదం ఉన్నప్పుడు ఆ వ్యక్తి anticipatory bail కోర్టు హైకోర్టును లేదా సెషన్స్ కోర్టును ఆశ్రయించవచ్చు. ఈ వ్యక్తిని నిర్బంధించాల్సిన అవసరం లేదు, ఈ వ్యక్తి బయట ఉన్నా కూడా ఇన్వెస్టిగేషన్ సజావుగా సాగే అవకాశం ఉంది, ఈ వ్యక్తి బయట ఉండి కూడా ఇన్వెస్టిగేషన్కి సహకరించే అవకాశం ఉందని కోర్టు కానీ నమ్మితే నిర్ధారణకు వస్తే anticipatory bail గ్రాంట్ చేస్తారు. అయితే ఇప్పుడు నేను చెప్పిన ఇంకొక చిన్న అడిషన్ ఏమంటే, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవ్వకున్నప్పటికీ ఒకవేళ ఎఫ్ఐఆర్ అవుతుంది, తిను అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందని ఆ వ్యక్తి నమ్మితే అప్పుడు కూడా యాంటిసిపేటరీ బెయిల్కి అప్లై చేసుకోవచ్చు.
Gurbaksh Singh Sibbia versus state of UP 1980. ఈ 1980 జడ్జిమెంట్లో దీన్ని కేటగారికల్గా క్లారిఫై చేయడం జరిగింది. సో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ కాకున్నప్పటికీ పోలీసులు ఎప్పుడైతే ఎక్యూజ్ని పిలుస్తూ ఉంటారో ఎఫ్ఐఆర్ చేయకముందే ఆ వ్యక్తి anticipatory bail కోర్టు, సెషన్స్ కోర్టుకో హైకోర్టుకో ఆశ్రయించవచ్చు.
ఓకే. అంటే చాలా సందర్భాలు మనం వింటూ ఉంటాం, సుదీర్ఘకాలం పాటు జైల్లోనే చాలా మంది ఉంటూ ఉంటారు. సో వాళ్ళకు డిఫాల్ట్ bail అనేది మనం ఒకటి.
Right. Section 167 sub section 2 of CrPC ప్రకారం డిఫాల్ట్ bail అని ఉంటుంది. అంటే ఒకసారి ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్ అనేది 60 రోజుల్లోనో 90 రోజుల్లోనో అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఉన్నటువంటి నేరారోపణల నిమిత్తం 10 సంవత్సరాల లోబడి శిక్షలు ఉంటే గనక 60 డేస్ లోపు ఇన్వెస్టిగేషన్ అవ్వాలి, ఛార్జ్షీట్ ఫైల్ చేయాలి.
ఓకే.
ఒకవేళ 60 డేస్ లోపు ఛార్జ్షీట్ ఫైల్ చేయలేదు అంటే ఆ వ్యక్తికి డిఫాల్ట్ bail అనేది కోర్టు మంజూరు చేస్తుంది. డిఫాల్ట్ bail కూడా అప్లై చేసుకున్నప్పుడు మాత్రమే వస్తుంది, ఆటోమేటిక్గా డిఫాల్ట్గా రాదు.
ఓకే.
అదే ఉన్నటువంటి నేరారోపణల నిమిత్తం 10 ఏళ్ల పైబడి జైలు శిక్ష పడేటువంటి అవకాశం ఉన్నట్లయితే చట్టరీత్యా అప్పుడు 90 డేస్లో ఛార్జ్షీట్ ఫైల్ చేయాలి. 90 డేస్లో ఛార్జ్షీట్ అంటూ ఫైల్ చేయకున్నట్లయితే ఆ సందర్భంలో కూడా డిఫాల్ట్ bail కి అప్లై చేసుకుని డిఫాల్ట్ bail కోర్టు నుంచి తీసుకోవచ్చు.
అంటే ఖచ్చితంగా డిఫాల్ట్ bail దొరుకుతుంది అలా జరుగుతుంది.
రైట్, ఖచ్చితంగా డిఫాల్ట్ bail అనేది వస్తుంది. అయితే ఇచ్చినటువంటి డిఫాల్ట్ bail ను కూడా bail కండిషన్స్ అంటూ వైలేట్ చేస్తే కోర్టు రద్దు చేసేటువంటి అవకాశం ఉంది.
ఓకే. అంటే చాలా సందర్భాలు మనం మధ్యంతర bail అనే దాని గురించి కూడా వింటూ ఉంటాం.
interim bail అనేది కూడా ఇస్తూ ఉంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇన్స్ట్రక్షన్స్కి వెళ్ళింది, ఎప్పుడైతే bail పిటిషన్ వేస్తామో ఆ మ్యాటర్ కోర్టు నుంచి పోలీస్ స్టేషన్కి ఇన్స్ట్రక్షన్స్కి వెళ్ళి ఒక 1 వీక్ తర్వాత వస్తుంది.
ఓకే.
ఈలోపు తాత్కాలికంగా అరెస్ట్ కాకుండా interim bail ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంది.
ఓకే. అంటే ఈ bail ఈ రకాల పక్కన పెడితే అసలు చాలా సందర్భాల్లో bail రద్దు అయింది అనేటువంటి మాట కూడా వింటూ ఉంటాం.
రైట్.
సో యాక్చువల్లీ ఎప్పుడు bail అనేది రద్దు చేస్తారు?
రైట్. ఎప్పుడు ఎక్కడ ఎవరికి bail ఇచ్చినా సరే bail అనేది అబ్జల్యూట్గా ఇవ్వరు.
ఓకే.
కొన్ని కండిషన్స్ ఇంపోజ్ చేసే bail ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, దేశాన్ని విడిచిపెట్టకుండా ఉండాలను, లేదా ఆ జ్యూరిస్డిక్షనల్ కోర్టు ప్రెమైసెస్ దాటకుండా ఉండాలను, అలాగే ఇంత 2 షూరిటీస్ పే చేయాలని, సో అండ్ సో అమౌంట్, అలాగే సాక్షులను ప్రభావితం చేయకూడదని, విక్టిమ్ లేదా కంప్లైంట్ని భయపెట్టకూడదని, ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఇంటర్ఫేర్ కాకూడదని, ఇలా కొన్ని కండిషన్స్ లేయడం చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఈ వ్యక్తి ఎక్యూజ్ నిందితుడు bail మీద బయటకు వచ్చి ఇచ్చినటువంటి లేదా స్పెసిఫై చేసినటువంటి కండిషన్స్ని వైలేట్ చేస్తారో దాన్ని కానీ కోర్టు దృష్టికి తీసుకువెళ్ళి క్యాన్సిలేషన్ ఆఫ్ bail పిటిషన్ వేసుకుంటే bail క్యాన్సిల్ చేసేటువంటి అవకాశం కూడా ఉంది.
ఓకే. అంటే bail ఎన్నిసార్లు అప్లై చేసుకోవచ్చు? అంటే bail కోసం ఎన్నిసార్లు అప్లై చేసుకోవచ్చు? చాలా సందర్భాలు మనం వెను వెంటనే వింటూ ఉంటాం.
రైట్.
ఎన్నిసార్లు అప్లై చేసుకోవచ్చు?
అసలు ఎక్కడ కూడా స్టాట్యుటరీ లిమిట్ లేదు. ఇన్నిసార్లు మాత్రమే bail అప్లై చేసుకోవాలని ఎక్కడా లేదు.
ఒకే కోర్టులో ఎన్నిసార్లైనా bail అప్లై చేసుకోవచ్చు. అంటే ఒకవేళ ఈరోజు మనం bail అప్లై చేసాం, bail డిస్మిస్ అయింది, అట్లీస్ట్ ఒక 1 week to 10 days ఆగి చేంజ్ ఆఫ్ సర్కమ్స్టాన్సెస్ చూపించి అదే కోర్టులో ఇంకొక bail పిటిషన్ కూడా వేసుకోవచ్చు. లేదంటే ఈ bail డిస్మిస్ చేసినప్పుడు ట్రయల్ కోర్టు నుంచి నేరుగా మీరు సెషన్స్ కోర్టుకో లేదా సెషన్స్ కోర్టు నుంచి హైకోర్టుకో మనం డైరెక్ట్గా వెళ్ళి bail కూడా అప్లై చేసుకోవచ్చు.
అంటే మనం చాలా సందర్భాల్లో సింగిల్ బెంచ్, డివిజన్ బెంచ్ అని వింటూ ఉంటాం. సో ఇది ఆ బెంచ్లో ఈ bail కూడా అప్లై చేయాలి.
ఎప్పుడు కూడా మనకి డివిజన్ బెంచ్ అనేది bail మ్యాటర్స్లో ఉండదు.
ఓకే.
మనకి సింగిల్ బెంచ్ bail డిస్మిస్ చేసినప్పుడు చేంజ్ ఆఫ్ సర్కమ్స్టాన్సెస్ చూపించి కొంత కాల పరిమితి తర్వాత మళ్ళీ మనం bail అప్లై చేసుకుంటే మారిన పరిస్థితులను పరిగణలో తీసుకుని ఎస్ ఇక్కడ bail ఇచ్చేటువంటి అవసరం ఉంది అని కోర్టు కానీ ఒక నిర్ధారణకు వస్తే bail మంజూరు చేస్తుంది.
ఓకే. సో యాక్చువల్గా అంటే ఎట్లా, ఎక్కడ ఫస్ట్ bail అప్లై చేసుకోవాలి, తర్వాత అంటే కంపల్సరీ డైరెక్ట్గా సుప్రీంకోర్టుకు వెళ్ళడానికి వీలు ఉండదు, ఎట్లా?
రైట్. మనకు ఒక్కసారి అరెస్ట్ అంటూ అయితే ఖచ్చితంగా ఆ సంబంధిత ట్రయల్ కోర్టుకు వెళ్ళాలి. అక్కడ bail డిస్మిస్ చేస్తే అప్పుడు సెషన్స్ కోర్టుకి, సెషన్స్ కోర్టులో కూడా డిస్మిస్ అయితే హైకోర్టుకి, హైకోర్టులో కూడా డిస్మిస్ అయితే సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు. ఇది జనరల్ రూల్. అయితే కొన్ని ఎక్సెప్షనల్ ఎక్స్ట్రాడినరీ సర్కమ్స్టాన్సెస్లో నేరుగా హైకోర్టులో కూడా bail వేసుకోవచ్చు. బట్ 99.99% ఆఫ్ the కేసెస్లో నేరుగా హైకోర్టుకు వెళ్ళినప్పుడు హైకోర్టు వాటిని ఎంటర్టైన్ చేయదు. సంబంధిత కోర్టుకు వెళ్ళమని చెప్పేసి ఒక డైరెక్షన్ ఇచ్చేసి చేతులు దులిపేసుకుంటారు.
ఓకే.
అది
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఎట్ ఎ టైం అన్ని కోర్టుల్లో ఒకేసారి bail అప్లికేషన్ మూవ్ చేసుకునే అవకాశం ఉంది?
లేదు. ఎప్పుడూ కూడా మనకి ఒక పర్టికులర్ కోర్టులో మనం bail పిటిషన్ అంటూ ఫైల్ చేశాము అంటే అది డిసైడ్ కాకముందే వేరే కోర్టులో bail పిటిషన్ ఫైల్ చేయడానికి లేదు. సెకండ్ కోర్టులో మనం bail పిటిషన్ ఫైల్ చేసేటప్పుడు అంతకుముందు మనం ఫైల్ చేసినటువంటి bail పిటిషన్, దాని డిస్మిసల్ ఆర్డర్ కాపీ ఇవి కూడా జత చేసే మనం పై కోర్టులో bail అనేది అప్లై చేసుకోవాలి.
ఓకే. అంటే రీసెంట్గా ఒక కేసు చూసాం మనం. అంటే నేరస్తునికి శిక్ష ఖరారైంది, అయినా కూడా పైకోర్టుకు వెళ్ళి bail తీసుకునేటువంటి అవకాశం ఉందని అంటున్నారు.
రైట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్ పాస్ట్లో ఒక famous case Obulapuram mining case జరిగింది. ఎప్పుడైతే ఒక నేరం నిమిత్తం కోర్టు కన్విక్షన్ చేస్తుందో, అంటే ఈ నేరాన్ని నిర్ధారించి కోర్టు ఎప్పుడైతే శిక్ష విధిస్తుందో, సెక్షన్ 389 ఆఫ్ సిఆర్పిసి ప్రకారం ఆ నిందితుడు, ఆ కన్విక్ట్ పై కోర్టులో అప్పీల్కి వెళ్ళొచ్చు.
Okay.
అప్పీల్కి వెళ్ళినప్పుడే సస్పెన్షన్ ఆఫ్ సెంటెన్స్ కూడా అడుగుతారు. ఆ సస్పెన్షన్ ఆఫ్ సెంటెన్స్ గ్రాంట్ చేసేటప్పుడు bail ఇస్తూ ఉంటారు. అలా కన్విక్ట్స్ కూడా bail తీసుకోవచ్చు.
Right, thank you.
Right.
So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఏదైనా కేసులో ఎవరైనా అరెస్ట్ అయినప్పుడు bail కోసం అప్లై చేయడం అనేది ఒక రైట్ లాగా ఉంటుంది. సో కంపల్సరీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ bail కు అప్లై చేసుకోవచ్చు అన్నటువంటి విషయాన్ని బాలకృష్ణ అయితే చెప్తున్నారు. ఇక కేసును బట్టి, కేసులో ఉన్నటువంటి తీవ్రతను బట్టి bail వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. సో ఆ కేసు స్థాయిని బట్టి లోయర్ కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు కూడా ఈ bail కోసం అప్లై చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయని కూడా ఆయన చాలా క్లియర్గా చెప్తున్నారు. వీడియో బాలనాథ్తో శ్రవణ్, ABN Andhra Jyothi, Hyderabad.